ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనం అనుకుంటాం ఎవరు చూస్తున్నారులే, ఎవరు ఏమి చేస్తారులే, మనిషి చూడకపోవచ్చు, కానీ మనం చేసేటువంటి తప్పులు ఎవరు చూస్తున్నారమ్మా? దేవుడు చూస్తున్నాడు. మన తోటి సహోదరి సహోదరులు లేదా మన చుట్టూ ఉన్నటువంటి బంధుమిత్రులు మనము చేసేటువంటి పాపమును, అంధకారములను, దోషములను వారు చూడకపోవచ్చు, మనం దాయవచ్చు. కానీ ప్రభు పలుకుతున్నారు, ఏదో ఒక రోజున అది బట్టబయలు కాకపోదు. మీరు చీకటిలో చేస్తున్న ప్రతిదీను కూడా వెలుతురులో చూపించబడుతుంది. ఆనాడు నీవు తెలిసి చేసినటువంటి ఈ యొక్క అపరాధములకు, ఈ యొక్క దోషములకు నీకు పడేటువంటి శిక్ష ఎంత దారుణముగా ఉంటుంది అని ప్రభువు సెలవిస్తున్నారు. దాచబడినది ఏది అయినా బయలుపడకపోదు, రహస్యమైనది ఏది అయినా బట్టబయలు కాకపోదు. చీకటిలో నేను మీకు బోధించుచున్న ఈ విషయములెల్లా మీరు వెలుతురులో బోధింపుడు, చెవిలో మీకు చెప్పుచున్న దానిని ఇంటి మీద నుండి ప్రకటింపుడు. శరీరమును మాత్రమే నాశనము చేయగలిగినటువంటి వారు, వారికి భయపడకండి. ఆత్మను శరీరమును కూడా నాశనము చేసేటువంటి వారికి మీరు భయపడండి.